హాయ్ అండి, welcome to Lucky Chakrika channel. ఈరోజు నేను పులుసు పొడి, మన చేపల పులుసు చేసినప్పుడు చూసే ఉంటారు అందరూ, లాస్ట్లో వేసాను పులుసు పొడి. ఆ పొడానికి పొడిని చేస్తాం ఈరోజు. చూడండి, చూసి మీరందరూ కూడా చేసుకోండి. దానికి కావాల్సినవి ధనియాలు, జీలకర్ర, మెంతులు, కొద్దిగా ఆవాలు, మిరియాలు, రైస్, బియ్యం, పచ్చిశనగపప్పు ఒక పావు టీ స్పూన్, కొద్దిగా కళ్ళుప్పు. ఈ అన్నిటితో పులుసు పొడి ఎలా తయారు చేయాలో మీకు చేసి సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి ఇవి. ముందుగా శనగపప్పు, ఎందుకంటే శనగపప్పు లేట్గా వేగుతుంది కాబట్టి ముందుగా శనగపప్పు వేయించుకోవాలి. శనగపప్పు కలర్ మారింది కదా, ఇప్పుడు మన రైస్ రైస్ కూడా లేట్గానే వేగుతుంది కదా, అందుకని రైస్ వేయించుకోవాలి. ఇవన్నీ కూడా మనం స్లో అండ్ మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హైలో వేయించుకుంటే వే కలర్ వచ్చేస్తాయి కానీ లోపల వేగ పోవడం అంత టేస్ట్ ఉండదు. కాబట్టి మీరు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని వేయించుకోవాలి. కానీ రైస్ కూడా వేగింది. వేగిన తర్వాత మిరియాలు మిరియాలు కూడా వేయించుకోవాలి. మిరియాలు కూడా లేట్గా వేగుతాయి. మీరు అబ్జర్వ్ చేయవలసింది ఏంటంటే లేట్గా వేగేవన్నీ ఫస్ట్ వేయించుకోవాలి. తర్వాత ధనియాలు ధనియాలు జీలకర్ర సమానంగా తీసుకోవాలి. మీ క్వాంటిటీ అన్నది మీరు చేసుకునే దాన్ని బట్టి, మన అంటే ఎక్కువ చేసుకునే వాళ్ళు ఎక్కువ, తక్కువగా పులుసులు వండుకునే వాళ్ళు ఉన్నదంటే తక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ఒక టీ స్పూన్ టీ స్పూన్ వాడుకుంటే సరిపోతుంది. మేము కొంచెం పెద్ద క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి రెండు స్పూన్లు జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు తీసుకున్నాం, రెండు స్పూన్లు రైస్, మిగతావన్నీ హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ తీసుకున్నాం. మెంతులు కూడా ఒక ఒక స్పూన్ తీసుకోవాలి. జీలకర్ర, ఈ జీలకర్ర మెంతులు కూడా ఏ వేగిపోతాయి వీటితో పాటు ఆవాలు, ఉప్పు ఉప్పు మాత్రం లాస్ట్ వేసుకోవాలి అన్నీ అయిపోయిన తర్వాత.
ఇవన్నీ కూడా దోరగా మనకు స్మెల్ తెలుస్తుంది. వేగిన తర్వాత మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఆ స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ పొడి మీరు ఏ పులుసులో వేసుకున్నా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం తోటకూర పులుసు పెట్టుకున్నా చేపల పులుసు స్మెల్ వచ్చి స్మెల్ చాలా బాగుంటుంది. స్మెల్ ఇప్పుడు టేస్ట్ చూ తిన్న వాళ్ళకే తెలుస్తుంది, స్మెల్ అయితే అందరికీ తెలుస్తుంది. కాబట్టి స్మెల్లే ముఖ్యం. మనం ఇంట్లో వంట చేస్తుంటే బయటకు స్మెల్ వచ్చింది అంటే టేస్ట్గా వంటలు చేస్తున్నారు అనుకుంటారు. అది తిన్న వాళ్ళకే కానీ టేస్ట్ తెలియదు. స్మెల్ మాత్రం చాలా బాగుంటుంది పులుసు. ఈ పులుసు పొడి అనేది వేసుకుంటే మీరు ఏ ఎనీ పులుసు ఏ పులుసు పెట్టుకున్నా సరే ఈ పౌడరు ఒక్క టీ స్పూన్ వేసుకున్నారంటే దింపేసి ముందు కొత్తిమీర వేసుకునే టైంలో మనం ఈ పౌడర్ వేసుకోవాలి. మీకు ఈ పులుసు అన్నది చాలా బాగుంటుంది, చాలా స్మెల్ వస్తుంది. ఈ పౌడర్ ఏ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోకర్లేదు. బాగా కూల్గా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో పోసుకుని నిల్వ చేసుకుంటే మీకు ఎన్నాళ్ళన్నా నిల్వ ఉంటుంది. ఎందుకంటే ఇందులో డ్రై రోస్టే కానీ ఏది కూడా ఆయిల్ వేయట్లేదు, వాటర్ వేయట్లేదు. అది పాడవకుండా మనం నిల్వ ఉండడానికే ఈ కళ్ళుప్పు వేసాం కదా, అది ఆ కళ్ళుప్పు ఏ వస్తువుని కూడా పాడు చేయదు. నిల్వ ఉంచడానికి కళ్ళుప్పు బాగా సహకరిస్తుంది. చూడండి, ఇవి ఆల్మోస్ట్ వేగిపోయాయి, ఎయిటీ పర్సెంట్ వేగిపోయిన తర్వాత అప్పుడు కళ్ళుప్పు వేసాను నేను. మిగతా ట్వంటీ పర్సెంట్ ఈ కళ్ళుప్పు వేసిన తర్వాత వేగిపోతాయి. మీరు ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ పెట్టే ఈ ఫ్రై చేయాలి. చూడండి, ఇవన్నీ ఆల్మోస్ట్ వేగిపోయాయి. వేగిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసుకుని ఇవన్నీ మిక్సీ చేసుకోవాలి మెత్తగా పౌడర్. చల్లారిన తర్వాత బాగా చల్లారాలి. బాగా చల్లారిపోయింది చూడండి. దీన్ని మిక్సీలో వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. చూసారు కదా మిక్సీని ఒకసారి చూపించింది మా అమ్మాయి. ఆ మిక్సీలో పౌడర్ మాత్రం చాలా ఫైన్గా మెత్తగా అవుతుంది. మనం మామూలు మిక్సీలో అయితే కొంచెం ఎంత అయినా మిక్సీ హీట్ ఎక్కుతుంది కానీ పొడవు మెత్తగా అవ్వదు. అది చూసారా ఎంత ఫైన్గా మెత్తగా అయింది పౌడర్. చూడండి, చూసారు కదా ఈ పులుసు కూడా. ఈ పౌడర్ని ఇప్పుడు మనం ఒక గాజు సీసాలో వేసుకుని నిల్వ ఉంచుకుంటే ఇది ఎన్ని రోజులన్నా నిల్వ ఉంటుంది మీకు.
ఇవి గాజు చేసారు చూసారు కదా, మాయి పులుసు పౌడర్ గాజు చేసేసి ఎలా వేసుకుంటాం చూసారు కదా పౌడర్. ఈ పౌడర్ కనుక మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Keep watching. Bye friends.